గుంటూరు వికాస్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సీనియర్ సివిల్ జడ్జ్ టి లీలావతి గారు ముఖ్య అతిథిగా హాజరై నేటి సమాజంలో మహిళలకు ఎటువంటి న్యాయపరమైన సమస్యలకు సూచనలు, సలహాలు అందిస్తామని తెలియజేశారు. ఈ హాస్పిటల్ సిబ్బంది యొక్క తల్లులను మరియు గర్భిణీ స్త్రీలను సన్మానించడం మరియు ప్రత్యేక బహుమతులు అందించడం చాలా అరుదని వికాస్ హాస్పిటల్ వారు నిర్వహించినందుకు అభినందించారు. వికాస్ హాస్పిటల్స్ డైరెక్టర్ శ్రీమతి గళ్ళా మాధవి గారు మాట్లాడుతూ ఆరోగ్యకరమైన మహిళా సమాజాన్ని నిర్మించడానికి తన వంతు పాత్రగా మహిళలకు, గర్భిణీలకు వారి సంస్థలోని డాక్టర్ల ద్వారా ఆరోగ్యకరమైన సమాచారాన్ని మరియు ప్రత్యేకమైన రాయితీతో కూడుకున్న సేవలను మహిళా దినోత్సవ సందర్భంగా అందిస్తున్నామని తెలియజేశారు. మహిళా వైద్య బృందం వచ్చిన హాస్పిటల్స్ సిబ్బంది తల్లులకు, గర్భిణీ స్త్రీలకు విలువైన జాగ్రత్తలు, సూచనలు తెలియజేశారు. హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బంది యొక్క తల్లులకు మరియు గర్భిణీ స్త్రీలకు ప్రత్యేకమైన బహుమతులు అందించారు. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా హాస్పిటల్స్ సిబ్బందికి ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు కూడా అందజేశారు. ఈ కార్యక్రమంలో judge T Leelavathi, Vikas hospital director Shrimati Galla Madhavi, CEO Murthy, doctor Niharika, doctor Kanakadurga, doctor Sravani, doctor Shalini, COO Praneeth, administrator Galla Anusha మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. మహిళలందరూ ఎంతో కష్టపడుతూ అన్ని రంగాల్లో ముందుకు వెళ్తూ కృషి చేస్తూ తమదైన శైలిలో వారి యొక్క ముద్రను వేసుకుంటూ సాగిపోతున్నారు. అయితే ఒక హాస్పిటల్ డైరెక్టర్గా వారి ఆరోగ్యాన్ని పట్ల కాస్తంత శ్రద్ధ చూపిస్తూ వారి ఆరోగ్యాన్ని వాళ్ళు సంరక్షించుకుంటూ వాళ్ళ ఇంటిని అలాగే వాళ్ళు ఉంటున్న సమాజాన్ని ఆరోగ్యవంతంగా చేయాలని కోరుకుంటున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి లీలావతి గారు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరొక్కసారి ప్రజలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, శ్రీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
అందరికీ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం వికాస్ హాస్పిటల్లో ఈరోజు ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. I think మనం ఈరోజు ఇక్కడికి ఈ సెలబ్రేషన్ చేసుకునేదానికి వీళ్ళు ఇంత పెయిన్స్ చేసి తీసుకొని సెలబ్రేట్ చేయడం చాలా బాగుంది. ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ ఎట్ the same time వాళ్ళ మదర్స్ కూడా ఉండడం చాలా ఆనందదాయకం. సో మనం ఈ సంవత్సరం 2024 సందర్భంగా ఒక థీమ్తో ముందుకెళ్తున్నాము ఈ ఉమెన్స్ డేకి. That is it, invest in women accelerates the progress. So women మీద ఇన్వెస్ట్ చేస్తే you will get very progress అనే దీంతో వెళ్తున్నాము.
ఈ మా DLSA, district legal services authority వారి ఉద్దేశం కూడా ప్రతి ఒక్క మహిళకి న్యాయం అందాలి. ప్రతి ఒక్క మహిళ ఉచిత న్యాయానికి మేము సహాయం చేస్తాము. వాళ్ళకి సహాయము, సూచనలు అన్నీ కూడా ఇస్తాము. ఈ డిఎల్ఎస్ఏ అనేది district court, Guntur district court ప్రెమిసెస్లో ఉంది. అక్కడికి ఏ మహిళ అయినా కానీ వచ్చి సహాయం అర్థిస్తే మేము న్యాయ సహాయం చేయడానికి ఇక్కడ ఉన్నాము. Thank you, thank you so much.
మనం వికాస్ హాస్పిటల్లో మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని, ఉత్సవాల్ని జరుపుకోవడానికి ఉన్నాము. ఈ సందర్భంగా మేము మా స్టాఫ్ని అండ్ స్టాఫ్ వాళ్ళ పేరెంట్స్ are sisters ఎవరైనా వస్తే సిబ్లింగ్స్ అందరినీ కూడా పిలవడం జరిగింది. సో that వాళ్ళని కూడా హెల్త్ అవేర్నెస్, ఫీమేల్స్ ఇంట్లో అందరినీ బాగా చూసుకుంటారు కానీ వాళ్ళ హెల్త్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళని కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా హెల్త్ అవేర్నెస్ కానీ టెస్టులు కానీ చేయాలి అని వాళ్ళని రీచ్ చేయడానికి చేశాము. అండ్ మాకు చీఫ్ గెస్ట్గా మ్యామ్ కూడా వచ్చి మ్యామ్ వరకు కూడా చాలా మంచి స్పీచ్ అవైలబుల్, మాకు తెలియని చాలా విషయాలను కూడా చెప్పడం జరిగింది. ఇవాళ చాలా హ్యాపీగా జరిగింది ఎన్విరాన్మెంట్. Thank you.